ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేతులకి మనము సన్నని పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలి థ్రెడ్ లేకుండా అనే దాని గురించి ఈరోజు వివరంగా చెప్తానండి. చాలా మంచి ఫినిషింగ్తో మీరు థ్రెడ్ లేకుండానే సన్నగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మీరు ఒరిజినల్ క్లాత్ హ్యాండ్ అనేది తీసుకోండి. ఓకేనా? తర్వాత లైనింగ్ క్లాత్ హ్యాండ్ అనేది ఇలా పెట్టండి. ఒరిజినల్ క్లాత్ పెట్టేటప్పుడు రైట్ సైడ్ పెట్టాలండి హ్యాండ్ అనేది. దానిపైన లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకోండి హ్యాండ్. ఈ విధంగా పిన్స్ అనేటివి పెట్టుకొని ఇక్కడ మీరు ఒక కాలించి ఖర్చు పెట్టేసి కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత కింద మనకి ఏమైనా సరే ఒరిజినల్ క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ కంటే కూడా ఎక్స్ట్రా ఉన్నట్లయితే ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని మనము అనిగే కుట్టు అనేది అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ మడత ఉంది కదండి, ఈ మడత దగ్గర చివర్లను అనిగే కుట్టు అనేది అయితే వేసుకోవాలి. మీరు కుట్టేటప్పుడు కుట్టు అనేది లైనింగ్ క్లాత్ సైడే పడాలి, ఒరిజినల్ క్లాత్ వైపున పడకూడదు. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఈ యొక్క లైనింగ్ క్లాత్ని ఇలా లోపలికి ఇలా పెట్టేసేయాలండి. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. కాబట్టి చుట్టూతా కూడా ఒక కాలు ఇంచు ఖర్చుతో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మీరు కుట్టేటప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది, మంచి ఫినిషింగ్ అనేది తీసుకురాగలుగుతారు. ఓకేనా? తర్వాత ఎక్స్ట్రా ఉన్నటువంటి ఒరిజినల్ క్లాత్ అనేది మొత్తం కూడా లైనింగ్ క్లాత్కి ఈక్వల్గా కటింగ్ చేసేసుకోండి. హ్యాండ్కి పైపింగ్ వేయడం కోసంగా ఒక స్ట్రైట్ పీస్ క్లాత్ అనేది తీసుకోండి. 1.5 ఇంచు వెడల్పు అనేది ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఒక కాలు ఇంచు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. ఈ క్లాత్ యొక్క వెడల్పు వచ్చేసి పైపింగ్ క్లాత్ తీసుకుంటాం కదండి, 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా తీసుకోండి. స్ట్రైట్ పీస్ అనేది తీసుకోవాలి.
ఈ విధంగా మనం కుట్టేసిన తర్వాత రైట్ సైడ్ పెట్టాలండి. ఓకేనా? ఈ క్లాత్ను వచ్చేసి రివర్స్ సైడ్ కాకుండా రైట్ సైడ్ పెట్టాలి. ఏదైతే హ్యాండ్ క్లాత్ ఉందో అది వచ్చేసి రివర్స్ సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటి అంటే మనం ఇలా హ్యాండ్ ఇలా పెట్టినప్పుడు ఏంటి అంటే ఒక కాలించు ఖర్చు అనేది ఉండేలాగా ఈ పైపింగ్ క్లాత్ మీద పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు కుట్టేటప్పుడు అండి చివర్లను కుట్టు అనేది పడాలన్నమాట. హ్యాండ్కి చివర్లను కుట్టు అనేది వేసుకోవాలండి. ఎక్కడా కూడా మీరు కాలించి ఖర్చు పెట్టయితే కుట్టకండి, ఎడ్జ్లో కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీరు ఇలా రైట్ సైడ్ ఇలా ఓపెన్ చేసినట్లయితే మనకి ఇలా అయితే కనిపిస్తుందండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని, ఓకేనా, ఈ యొక్క పైపింగ్ క్లాత్ ఏదైతే వేసుంటామో దాన్ని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ క్లాత్ మీద కాకుండా మన హ్యాండ్ క్లాత్ ఏదైతే ఉంటుందో పైపింగ్ క్లాత్ కానిచ్చుకొని చివర్లను కుట్టు అనేది అయితే వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ జాగ్రత్తగా కుట్టండి. కుట్టు అనేది పైపింగ్ క్లాత్ మీదకి వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీకు చాలా మంచి ఫినిషింగ్ అనేది అయితే వస్తుందండి ఈ విధంగా కుట్టడం వల్ల. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా చూసినట్లయితే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. మీకు థ్రెడ్ లేకుండానే మీరు సన్నగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా Divya fashion designing ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఓపెనింగ్ ఉంటుంది కదండి, ఇక్కడ వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది, ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది.